Welcome to Star nine News.
Vizianagaram జిల్లా గజపతి నగరం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా chandrababu naidu మంగళవారం బొండపల్లి జాతీయ రహదారి పక్కన నిర్వహించనున్న మహిళా ప్రజాగళం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గజపతి నగరం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్, పరిశీలకులు మల్లు సురేంద్రలు కోరారు. సోమవారం పార్టీ కార్యాలయంలో విలేకరులతో వారు మాట్లాడుతూ మహిళలను చైతన్యపరిచేందుకు దోహదపడుతుందన్నారు. టీడీపీ నేతలు శ్రీదేవి, లక్ష్మీనాయుడు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఉన్న మహిళా కార్యకర్తలు, లీడర్స్, అలాగే మహిళా ప్రజానీకం ఎవరైతే ఉన్నారో దాన్ని పార్టిసిపేట్ చేయాలని, దాన్ని మోటివేట్ ప్రతి లీడర్, గ్రామంలో ఉన్న ప్రతి లీడర్స్ దాన్ని మోటివేట్ చేస్తూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ఎలక్షన్లో ఉన్నాము. మహిళలకి ఈ ప్రభుత్వం ఏ రకంగా అన్యాయం చేస్తుంది, మహిళల పట్ల ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ఉందన్నది ఖచ్చితంగా మన నాయకుడు chandrababu naidu గారు తెలియజేస్తారు. దాని సందేశం అనేది ప్రతి మహిళలు ప్రతి ఊర్లో కూడా ఇది వినాలని, దాన్ని స్ఫూర్తిదాయకం చేయాలని, గ్రామాల్లో దాని చైతన్యం, ఆ సందేశం ఏదైతే ఉందో గ్రామాల్లో తీసుకువెళ్ళి మిగతా మహిళలకి సందేశం చైతన్యవంతం చేయాలని ఈ వేదిక ద్వారా మీ నియోజకవర్గంలో ఉన్న యావత్ అందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు రేపు ఉదయం పదకొండు గంటలకి గజపతి నగరం నియోజకవర్గం బొడ్డపల్లి గ్రామంలో బొండపల్లి గ్రామంలో మహిళా ప్రజాగళం పేరు మీద రేపు మహిళలందరినీ చైతన్యపరుస్తూ, ముఖ్యంగా కొండపల్లి శ్రీనివాస్ గారు గెలుపు ప్రచారం, అలాగే పార్లమెంట్ సభ్యులు అప్పలనాయుడు గారికి మద్దతుగా ప్రజలందరూ కూడా చైతన్యపరుస్తూ, ఉమ్మడి పార్టీ మరి నరేంద్ర మోడీ గారు, pwankalyan గారు, chandrababu naidu గారు ముగ్గురు బలపరిచిన.